దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగునుగాక. దేవుని మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి మరొక రోజు ఆయన ఇచ్చినందుకు సరైన ప్రార్థన చేసుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత, మహాగరుడ, గొప్పవాడ, జీవముగల యేసయ్య, జీవాధిపతి, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి నా తండ్రి, నా దేవా, మీకు వందనాలు. వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించి ఆశ్రయించి జ్ఞానం తరపి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ కూడా నా రెండు వందనాలు. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. నేటి దినాన లేవీయకాండం 23వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసి ఉన్నాం. ఈరోజు 24వ అధ్యాయము, లేవీయకాండము 24వ అధ్యాయం. మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, దీపము నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపముల కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను తేవలెనని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించుము. ప్రత్యక్ష గుడారంలో శాసనములు అడ్డుతెరకు వెలుపల అహరోను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లు యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచవలెను. ఇది మీ తరతరములకు నిత్యమైన కట్టడ. అతడు నిర్మలమైన దీపవృక్షము మీద ప్రదీపములను యెహోవా సన్నిధిని నిత్యము చక్కపరచవలెను. హల్లెలూయా. దేవుడు చెప్తూ ఉన్నాడు కదా మోషేకు సెలవిస్తూ, ఆ దీపం అనేది దేవుని సందులో ప్రత్యక్ష గుడారంలో ఆ దీపం నిత్యము కూడా వెలుగుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. అయితే ఆ దీపం వెలిగించడానికి కావలసిన నూనె ఒలీవ మొక్కల నుండి, ఒలీవ కాయల నుండి తీసుకొచ్చిన నూనె అయి ఉండాలి. ఆ ఒలీవ కాయలు దంచి దాని నుండి నూనె తీసి ఆ నూనెను ఆ యొక్క దీపంలో పోయాలి. దేవుడు చెప్తున్నాడు కదా, దేవుడు చెప్తున్న ఆ యొక్క ఒలీవ చెట్లు, ఒలీవ కాయలు దేనికి సాదృశ్యంగా ఉంటుంది అంటే, ఒలీవ చెట్టు అంటే అది చాలా బ్రతికే చెట్టు, దానికి చావు లేదు. ఆ ఒలీవ కాయలు ప్రభు కూడా మాట్లాడతాడు కదా, నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నా భోజన బల్ల చుట్టూ ఉండాలి అని చెప్పి ప్రభు చెప్తారు. అంటే ఒలీవ చెట్టు దేనికి సాదృశ్యం అంటే నిత్యము ఉండేది. అలాగే ఇక్కడ దీపం కూడా నిత్యము ఎలగాలి.
అప్పుడు అప్పుడు కాదు, కుదిరినప్పుడు కాదు, ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఒలివ కాయలు, ఒలివ చెట్టు ఎల్లకాలం అది వానైనా వరదైనా ఎండైనా వానైనా దానికి ఏ మాత్రం చలనం ఉండదు. చూడు, నోవాహు కాలంలో నోవాహు ఓడలోండి బయటికి తీసుకుని వచ్చినప్పుడు మొదట కాకిని పంపించాడు, అది అడ్డిపోయింది. రెండోసారి పావురాన్ని పంపించినప్పుడు తిరిగి వచ్చింది. మళ్ళా మూడోసారి మళ్ళా పావురాన్ని పంపించినప్పుడు ఒలివ ఆకును తీసుకొని వచ్చింది. అంత వరదొచ్చినా అంత మొత్తం కుళ్ళిపోయిన పరిస్థితి ఉన్నా సరే అది మాత్రం చిగురు పెట్టింది, అది మాత్రం లేచింది, అది మాత్రం బ్రతికే ఉంది. అలాగే ఎన్ని పరిస్థితులైనా సరే మన ఆత్మీయ జీవితం కూడా బ్రతికే ఉండాలి. అది ఎటువంటి పరిస్థితులైనా సరే, ఎలాంటి శ్రమలైనా ఎటువంటి పరిస్థితులైనా సరే ఆత్మీయ జీవితం బ్రతికే ఉండాలి. అది దేవుడు మనలో పెట్టిన దీపం, మన ఆత్మ యెహోవా పెట్టిన దీపం అది. ఆ దీపం ఎలా ఉండాలంటే నిత్యం వెలుగుతూ ఉండాలి. నిత్యం వెలుగుతూ ఉండాలంటే విరిగి నలిగిన హృదయంలోనే దేవుని ఆరాధించాలి. ప్రతి క్షణము కూడా ఎల్లప్పుడూ కూడా దేవుని ఆరాధించే ఆరాధన విరిగి నలిగిన హృదయమే. ఎందుకంటే మనం ఎవరం కూడా ప్రభువు సన్నిధి నిలబడడానికి అర్హులము కానీ యోగ్యులము కానీ కాదు. అయినప్పటికీ ఆయన కృప ద్వారా దేవుడు మనకు అవకాశం ఇవ్వబట్టి ఆయన సన్నిధిలో మనం నిలబడ్డాం. ఆ యొక్క జ్ఞానం అనేది కంపల్సరిగా మనకి ఉండాలి. మనం గొప్పవారమనో మంచివారమనో తెలివిగలవారమనో ఇంకోటనో ఇంకోటనో ఆయన ఏర్పాటు చేసుకోలేదు. కానీ కేవలం ఆయన కృప, ఆయన దయా సంకల్పం, ఆ దయా సంకల్పాన్ని బట్టి ఆయన వెలుగు మన మీద ప్రకాశింపజేయబట్టి, ఆయన వెలుగు మన మీద ఉదయింప చేయబట్టి ఆ వెలుగులో మనం వెలిగి ఉన్నాం. ఆ వెలుగుని ఎప్పుడు కూడా ఆరిపోకుండా మనం వెలుగుతూ ప్రభు సన్నిధిలో ఎప్పుడు కూడా నమ్మకంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి. దేవుడు చూస్తున్నాడు ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే ఒలివ కాయల్ని దంచి తీసిన అచ్చమైన నూనెను అందులో ప్రదీపంలో పోయాలి అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఒకనాడు పరిసయ్యుడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఇంకొకరు సుంకరి కూడా ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తూ అంటున్నాడు కదా, నేను వాడిలాగా లేనయ్యా, వీడిలాగా లేనయ్యా, వ్యభిచారలాగా లేను, దొంగలాగా లేను, నేను అన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నాను అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు పరిసయ్యుడు. అలాగే సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, నీ వైపు కన్నులెత్తి చూడడానికి కూడా నేను అర్హుడను కాను, పాత్రుడను కాను అని. సుంకరి కూడా బాగా ధనమున్నవాడే, అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లుతున్నవాడే. కానీ దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత తగ్గించుకునే విధానం ఉంది కదా, అది దేవునికి నచ్చింది. అది విరిగి నలిగిన హృదయం, అది దంచబడిన ఒలివ నూనెతో సాదృశ్యముగా ఉన్న జీవితం. అటువంటి ఒలివ నూనెతో మనం ఆ ప్రదీపంలో ఎలా అయితే దంచి తీసిన ఒలివ నూనె ఎలా అయితే పోయాలో, మన దీపం కూడా ఎప్పుడు వెలిగి ఉండాలంటే ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి దేవునికి లోబడి దేవుని మాట వినేవారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. చూడండి, ఇంకా తర్వాత 5వ వచనంలో, నీవు గోధుమ పిండిని తీసుకొని దానితో 12 భక్ష్యములు వండవలెను. ఒక్కొక్క భక్ష్యము పేరు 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 పిండి వండవలెను. యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల 2 దొంతులుగా వాటిని ఉంచవలెను. ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలెను. అది యెహోవా ఎదుట మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమున నిత్య నిబంధన బట్టి ఇశ్రాయేలు యొద్ద దాన్ని తీసుకుని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను. అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలెను. వారు పరిశుద్ధ స్థలంలో దాన్ని తినవలెను. నిత్యమైన కట్టడ చొప్పున యెహోవాకు చేయు హోమములలో అది అతి పరిశుద్ధము. ఇక్కడ భక్ష్యములు చెప్తూ ఉన్నారు కదా, అది ఏ పిండితో చేయాలంట? యెహోవా సన్నిధి నిర్మలమైన బల్ల మీద దాన్ని పెట్టాలి. పేరు పేరున 12 గోత్రాలు, 12 గోత్రాలకు 12 పేర్ల అక్కడ భక్ష్యములు చేసి ఆరేసి ఆరేసి ఒక దొంతులుగా దాన్ని పెట్టి దేవుని సన్నిధిలో నిలబడాలి. మనం చేసేది ఏదైనా సరే పేరు పేరున అని చెప్పి అక్కడ చెప్తున్నాడు కదా. మన కుటుంబంలో కూడా పేరు పేరున మనం చేసే ప్రార్థన కానీ ఇచ్చే నైవేద్యం కానీ. చూడండి, యోబు వాళ్ళ పిల్లల నిమిత్తం ప్రార్థన చేశాడు. ఒక్కొక్కరి నిమిత్తం దహన బలి అర్పిస్తూనే వచ్చాడు. అందరి నిమిత్తం కలిపి కాదు, ఒక్కొక్కరి నిమిత్తం. అలాగే ఇక్కడ 12 గోత్రాలకి కూడా 12 పేర్లు చెప్తూ ఇక్కడ వ్రాస్తూ ఉన్నాడు. దేవుడు సన్నిధిలో మనం చేసే పని ఏదైనా సరే దేవుడు చెప్పినట్టుగా మనం చేయగలిగితే, దేవుని సన్నిధిలో మనం నమ్మకంగా ఉండగలిగితే దేవుడు ఎప్పుడు కూడా మనకు తోడుగా ఉంటాడు. మనం చేసే ప్రతి పని కూడా సఫలం అవుతూనే ఉంది. అలాగే 10వ వచనంలో, ఇశ్రాయేలురాలుగు ఒక స్త్రీకిని ఐగుప్తుడగు ఒక పురుషునికి పుట్టినవాడొకడు ఇశ్రాయేలు మధ్యకు వచ్చెను. ఆ ఇశ్రాయేలురాలి కుమారునికి ఒక ఇశ్రాయేలురానికి పాలెంలో పోరుపడగా ఆ ఇశ్రాయేలురాలు కుమారుడు యెహోవా నామమును దూషించి శపింపగా జనులు మోషే యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. వాని తల్లి పేరు షెలోమీతు. ఆమె దానీ గోత్రికుడైన దిబ్రీ కుమార్తె. యెహోవా ఏమి సెలవిచ్చినో తెలుసుకున్న వరకు వారిని కావల్లో ఉంచిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, శపించిన వారిని పాలెం వెలుపలికి తీసుకుని రమ్ము. వాని శాపవచనమును వినిన వారందరూ వాని తల మీద తమ చేతులుంచి తమ సర్వసమాజము రాళ్లతో వాని చావగొట్టవలెను. మరియు నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, తన దేవుని శపించువాడు తన పాప శిక్షను భరింపవలెను. యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నొందవలెను. సర్వసమాజము రాళ్లతో అట్టివారిని చావగొట్టవలెను. పరదేశీయ గాని స్వదేశీయ గాని యెహోవా నామమును దూషించిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను. ఎవడైనను ఒకరిని ప్రాణహత్య చేసిన ఎడల వానికి మరణశిక్ష విధింపవలెను. జంతు ప్రాణహత్య చేసిన వాడు ప్రాణమునకు ప్రాణమిచ్చి దాని నష్టం పెట్టుకొనవలెను. ఒకడు తన పొరుగువానికి కలంకం కలగజేసిన ఎడల వాడు చేసినట్లు వానికి చేయవలెను. విరగగొట్టబడిన దాని విషయంలో విరగగొట్టబడుటయే శిక్ష. కంటికి కన్ను పంటికి పన్ను చెల్లింపవలెను. వాడు ఒకనికి కలంకం కలగజేసినందున వానికి కలంకం కలగజేయవలెను. జంతువును చావగొట్టిన వాడు దాని నష్టము ఇచ్చుకొనవలెను. నరహత్య చేసిన వానికి మరణశిక్ష విధింపవలెను. మీరు పక్షపాతము లేక తీర్పు తీర్చవలెను. మీలోనున్న పరదేశికి మీరు చేసినట్లు మీ స్వదేశికిని చేయవలెను. నేను మీ దేవుడనైన యెహోవానని వారితో చెప్పుము అనెను. కాబట్టి మోషే ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పెను, శపించిన వారిని పాలెం వెలుపలికి తీసుకుని పోయి రాళ్లతో వాని చావగొట్టవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలీయులు చేసిరి. ఇక్కడ జరుగుతుంది కదా, ఇశ్రాయేలుకు స్త్రీ ఐగుప్తుడగు పురుషునికి పుట్టినవాడు. ఇక్కడ రెండు రకాల జనాలతో, రెండు రకాల జాతుల ద్వారా పుట్టిన ఒక కుమారుడు ఎవరిని దూషించాడంటే యెహోవాను దూషించాడు. యెహోవాను దూషించినప్పుడు వానికి మరణశిక్ష కంపల్సరిగా విధించాలని దేవుడే చెప్పాడు. అయితే మరి ఇశ్రాయేల్ అయితే వాళ్ళు దూషించవచ్చా? అందుకే చెప్తున్నాడు, ఎవరికైనా సరే న్యాయముగా మీరు తీర్పు తీర్చాలి. వాడు చేస్తే తప్పు, వీడు చేస్తే ఒప్పు అని చెప్పి ఎప్పుడు కూడా సమర్థించుకునే పని మీకు ఉండకూడదు. మీరు చేసే నిబంధన అంతా కూడా ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇక్కడ అంటూ ఉన్నాడు కదా, ఎవడైనా సరే విరగొట్టబడిన దాని విషయంలో వాడికుండే శిక్ష ఏంటంటే మళ్ళీ విరగొట్టడమే. నీవు నష్టపోయావు, అవతల పక్కడు కూడా నష్టపోవాలి. పాత నిబంధనలో విధించిన నిబంధన. అందుకే వారు అంటూ ఉంటారు, కంటికి కన్ను పంటికి పన్ను. యేసుప్రభు వారి దగ్గర మల్కు చెవి తెగ నరికాడు. మల్కు చెవిని తెగ నరికినప్పుడు కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడని చెప్పేసి ప్రభు హెచ్చరిక చేసి, కంటి కన్ను పంటికి పన్ను కాదు, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమని చెప్పి ప్రభు కొత్త నిబంధనలో దేవుడు మరొక నిబంధన దేవుడు దయచేశాడు. ఎందుకంటే ధర్మశాస్త్రం అనేది దేవుడు విధించిన నిబంధన అయినప్పటికీ కూడా అది సంపూర్ణంగా దేవుని చిత్తంలో నెరవేర్పు కాదు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అది పరిపూర్ణం చేయడానికే ప్రభు వచ్చాడు. ప్రభు వచ్చి వాళ్ళు చేసే తప్పని వాళ్ళకి తెలుసు, నొప్పని వాళ్ళకి తెలుసు. ఆ తప్పు నొప్పి అని తెలిసినప్పుడు కూడా వాళ్ళు చేస్తున్నప్పుడు, ఇప్పుడు గొర్రెను కోస్తూ ఉన్నారు, అది ఎవరి పాపం? మనుషులు చేసిన పాపం. ఎవరు శిక్ష అనుభవిస్తున్నారు? ఒక గొర్రె మేక దాన్ని అనుభవిస్తుంది. పాపం చేసిన మనిషి, గొర్రె మేక దాన్ని అనుభవిస్తుంది. అనుభవిస్తున్నప్పుడు కనీసం వీరిలో పశ్చాత్తాపం కానీ ఏ మాత్రం కూడా ఇది చేసిన తప్పు కానీ అని అనిపించలేదు వాళ్ళకి. పాపం మీద పాపం, పాపం మీద పాపం చేసుకుంటూనే పోతున్నారు. దేవుడు అందుకే అంటున్నాడు, మీరు చిందించిన ఆ గొర్రెల రక్తం నాకెందుకు, అవన్నీ కూడా నాకు ఎకసమైనవి, అవన్నీ నేను ఇచ్చినే కదా, నేను ఇచ్చిన నాకు ఇస్తూ కూడా మీరు మీ పాపం మాత్రం విడిచిపెట్టలేదు. ఆ పాపానికి పరిహారము ప్రాయశ్చిత్తంగా ప్రభువే వచ్చి ఒకే ఒక బలి, ఏటాటా నువ్వు చేసినప్పుడల్లా ఒకటి కాదు, ఒకే ఒక బలి, అది యేసు ప్రభు వారి బలియాగం మాత్రమే. ఇక తర్వాత నువ్వు బలి అర్పించడానికి ఏ అవకాశం కూడా లేదు. నువ్వు పాపం చేసావు, ఇక అయిపోయింది ఆ శిక్ష, ఇక ఖరారు, ఇక అందులో మార్పు ఏమీ లేదు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనకేమొచ్చిందంటే నిత్యజీవం వచ్చింది. ఒకేసారి బలి అర్పించబడింది, ఇక మరొక బలి లేనే లేదు. అందుకని ప్రభువు మన కోసం బలియాగంగా అర్పించబడ్డాడు. కాబట్టి ఇక నుండి నువ్వు మారు మనసు పొంది పశ్చాత్తాపం కలిగి ఆ దీపంలో ఎప్పుడు కూడా విరిగి నలిగిన హృదయంతో నూరిపోసిన వాడిగా, ఆ దీపం వెలిగించుకోవడానికి జాగ్రత్త పడిన వాడిగా, ప్రభు రాకడ వరకు నమ్మకంగా ఉండేవాడిగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఈ మాటలు మనకి వ్రాయించి ఇచ్చాడు. పాత నిబంధనకి కొత్త నిబంధనకి ధర్మశాస్త్రానికి ఆయన కొట్టేయడానికి రాలేదు కదా, అదంతా నెరవేర్చడానికే వచ్చాడు. వీటన్నిటి వలన మనుషులకు నిత్యజీవం రాలా, మనిషి ఇంకనూ పాపంగానే ఉన్నాడు. అవన్నీ దేవుడు మాట్లాడడానికే దేవుడు మనతో మాట్లాడి దేవుడు యేసు ప్రభు వారిని గొప్ప చేస్తూ యేసు ప్రభు తన కుమారుని అనుకున్న వాడికి మాత్రం నిత్యజీవం వచ్చేలాగా ఈ యొక్క నిబంధన అంతా దేవుడు మనకిచ్చి ఉండగా ఆ ప్రకారం మనం జీవించి ప్రభువైన యేసుక్రీస్తు వారి పాదాలు పట్టుకొని, అయ్యా ఇప్పటికైనా సరే ఇక నన్ను క్షమించి ప్రభువా, ఇకెన్నడూ నేను తప్పు చేయనని, ఇంకోసారి శిక్ష పొందడానికి అవకాశం లేదు కాబట్టి ఉన్న జీవితంలో నమ్మకంగా యథార్థంగా దేవుని వైపు తిరిగి దేవునితో ఉన్నట్లయితే దేవుడు సదాకాలం ఎల్లప్పుడూ కూడా దేవుడు మనల్ని దీవించి ఆశ్రయించును గాక. దేవుడి మాటలు మన హృదయంలో ఫలించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గొప్ప దేవుడు నాయన, జీవం గల దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు నాయన, మీ స్తోత్రం నాయన. అయ్యా వాక్యమైన దేవుడు నాయన, వాక్యం ద్వారా నాయన కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి బలపరిచి దీవించి ఆశీర్వదించి అయ్యా మీ జ్ఞానంతో మమ్మల్ని నింపి మీ ఆత్మ నింపి సహాయం చేసి కృపతో అనుభూతిని చేసి మీరే మహిమ పొందమని యేసయ్యా మీకు వందనాలు చేస్తున్నాం.
ఉన్నాయి. హల్లెలూయా. ఉన్నాయి.
మీరు మహిమ పొందమని వాక్యం ద్వారా నాయన మాట్లాడే ప్రతి మాట అయ్యా మీ నెరవేర్పులన్నీ గ్రహించుకునే జ్ఞానాన్ని మాకు దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. ఉన్నాయి. హల్లెలూయా. అవునాయి.
అందరికీ కూడా వందనాలు.